ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామానికి మహిమ కలుగునుగాక. అంచికల సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను ఈ మా ఛానల్ ద్వారా ఆడియో రూపంలో మీకు అనేకమైన అద్భుతమైన విషయాలు చదివి వినిపించడానికి దేవుడు ఎంతగానో కృప చూపుచున్నాడు. వినుచున్న మీరందరూ కూడా ఇంకనూ విశ్వాసాన్ని పెంపొందింపజేసుకుని ఎత్తబాటు వరకు స్థిరంగా ఉంటారని, దేవుని ఆశీర్వాదాలు మెందుగా పొందుకుంటారని ఆశిస్తూ మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్. ఈరోజు వినుచున్న అంశము పరదైసును దర్శించు బాగ్యము పొందెను. ప్రియమైన భార్య మరియు కూతురి మరణం అతడిని తీరని దుఃఖములో ముంచివేసినది. పగలంతా ఉద్యోగరీత్యా బయటే ఉండేవాడు. తన భార్య వైద్య చికిత్స నిమిత్తం చేసిన అప్పు తీర్చుటకు అతడు తప్పనిసరిగా ఉద్యోగం చేయవలసి ఉండును. రాత్రులు ఎంతో వేదనాభరితముగా ఒక్కడే తన ఇంట్లో గడిపేవాడు. అవకాశం ఉన్నప్పుడెల్లా తన రెండేళ్ల కుమారుడు బిల్లీపాల్ను మధ్యాహ్న వేళ ఎత్తుకుని ఆయా చోట్ల ఆడించేవాడు. ఒకసారి అతడు తన రెండేళ్ల బాబును ఇంటి వెనక ఆడించుచుండగా, నాన్న, అమ్మ ఎక్కడా అని అడిగాను. ఆ మాటకు అతడెంతో వేదన చెంది, అమ్మ పరలోకంలో ఉన్నది, యేసును చూచుటకు వెళ్ళినది అని చెప్పాను. మరి ఎప్పుడు ఆమె తిరిగి వచ్చును? నాకు అమ్మ కావాలి అని ఏడ్చాను. తన కుమారుడు అడిగిన దానికి ఇంకెంతో బాధపడి, ఆమె తిరిగి రాదు, నీవు నేను ఆమె యొద్దకు ఒక దినాన వెళ్తాం అని ఆ బిడ్డతో అనెను. రెండేళ్ల ఆ బిడ్డ తన చిన్న చేయి పైకెత్తి మేఘాల వైపు చూపి, నాన్న అదిగో అమ్మ ఆ మేఘంలో ఉంది అనేసరికి బ్రెన్హామ్ ముఖం నేలకు వాల్చి గంటల పాటు అలానే ఉండిపోయెను. మరుసటి రోజు ఉదయమున విధి నిర్వహణలో భాగంగా అతడు న్యూ అల్బానీకి దగ్గరలో అధిక విద్యుత్ ప్రవహించే కరెంటు తీగల మరమ్మతు పనికి స్తంభమునెక్కాడు. దానిని బాగు చేసుకుంటూ సిలువ పాట పాడుచుండెను. కొంతసేపటి తర్వాత అకస్మాత్తుగా భార్యాబిడ్డలు గుర్తొచ్చారు. తాను పోగొట్టుకున్న వారిని పదే పదే తలుచుకుని దుఃఖించటం ఆరంభించాడు. వేదనను తట్టుకోలేక జీవితమును ముగించుకొని వారి యొద్దకే వెళ్ళనుద్దేశించాడు. ఇదే అదునుగా అపవాది అతడిని ఆత్మహత్య చేసుకోమని పదే పదే అతని మనస్సును గలిబిలి చేసెను. అది తప్పు అని అతడు ఎరిగినప్పటికీ భార్యాబిడ్డల జ్ఞాపకాలు అతడిని కోసివేసినవి. తట్టుకోలేక, దేవా, దీనిని చేయుటను నేను అసహించుకొనుచున్నాను, అయినను నా భార్య బిడ్డలు లేకుండా నేను బ్రతకలేకపోవచ్చున్నాను, నన్ను క్షమించుము అని ప్రార్థించి, షారోన్, డాడీ నిన్ను మరియు అమ్మను చూచుటకు వచ్చుచున్నాడు అని చెప్పి అధిక విద్యుత్ తీగలను పట్టుకొనుటకు చేతికున్న రబ్బరు తొడుగును విప్ప ప్రయత్నం చేశాడు.
అయితే ఏదో జరిగినది. కొద్దిసేపటి తర్వాత తనకి ఏమి అయినదో తెలియదు, కానీ తాను మాత్రం నేల మీద క్షేమంగా ఉన్నట్టు తెలుసుకున్నాడు. దేవుడు అతనిని చనిపోవటకు అనుమతించలేదు. యేసు, నా బాల్యమంతా పేదరికము, ఒంటరితనంతో గడిపితిని. నేను క్రైస్తవుడిని అయిన తర్వాత చక్కని భార్యాబిడ్డలతో ఉండిన గృహమును నాకిచ్చితివి. ఇప్పుడు వారు నా నుండి దూరమయ్యారు. వారి లేని ఇంట్లో నేను ఉండలేకపోతున్నాను. దయతో నన్ను తీసుకోండి అంటూ బహు దుఃఖముతో ప్రార్థించెను. అయినను అతడి మనస్సు కుదుట పడలేదు. అపవాది మరలా అతడిని గలిబిలి చేసెను. వెంటనే అతడు వంటగది తలుపుకి తగిలించి ఉన్న తన గేమ్ వార్డెన్ రివాల్వర్ను తీసుకుని, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక అంటూ దాని మీటను నొక్కుటకు ఆరంభించాడు. అయితే అదెంత మాత్రం పేలలేదు. ఇంకా బలంగా నొక్కాడు. అయినా సరే అది పేలలేదు. చేసేదేమీ లేక ఆ ప్రయత్నమును విరమించి తుపాకీని పక్కన విసిరెను. అప్పుడు అది పేలింది. నిరాశతో కుప్పకూలిపోయి ఎంతోసేపు ఏడ్చి ఏడ్చి నిద్రలోకి ఉపక్రమించాడు. ఏలియా ప్రాణం విసిగి మరణాపేక్ష గలవాడై తన ప్రాణము తీసుకోమని ప్రభుకు విన్నవించుకొనెను. అలాగే మోషే, గిద్యోను లాంటి దైవజనులు సమస్యల చేత విసిగి సేవ వద్దని ప్రభుకు చెప్పినట్టుగానే బ్రెన్హామ్ కూడా ఒక్కసారిగా తనను కుదిపిన సమస్యలకు తట్టుకోలేక తన జీవితమును తీసుకోమని ప్రభువుకు మొర్రపెట్టుకొనెను. అప్పుడు అతడికి ఒక కల వచ్చింది. అతడు కౌబాయ్ దుస్తులు ధరించి పశ్చిమాన ఒక విశాల మైదానంలో ఉండి ఒక ప్రఖ్యాతి పాశ్చాత్య గీతం పాడుకొనుచు ముందుకి నడుచుచుండెను. అతడికి పశ్చిమాన ఉండుట ఎంతో ఇష్టం. అతడు అలా వెళ్ళుచు ఒక పాత వాహనమును దాటుచుండెను. దాని యొక్క చక్రములో ఒకటి పగిలిపోయెను. దాని గూర్చి అతడు పాడుచుండెను. ఇంతలో పద్దెనిమిది ఏళ్ల అందమైన యువతి తెల్లని వస్త్రములు ధరించి అతడికి కనబడినది. అతడు ఆమెను చూచి శుభోదయం అని పలకరించెను. అంతటా యువతి అతడిని చూచి నాన్న శుభోదయము అని బదులిచ్చినది. అతడెంతో ఆశ్చర్యపడి, ఏమిటి, నీవు నాతోటి వయస్కురాలు అయుండి నన్ను నాన్న అని సంబోధించుచున్నావా అని అడిగాను. అంతటా ఆమె చిరువదనముతో, నీవిప్పుడు ఎక్కడ ఉన్నావో వెరుగువా నాన్న? భూమి మీద నేను నీ నీ చిన్ని షారోన్ని అని చెప్పినది. అతడెంతో ఆశ్చర్యపోయి, అవునా, మరి నీవు చిన్న బిడ్డవు కదా అని పలికాను. నాన్న, ఇచ్చట చిన్న బిడ్డలంటూ ఎవరూ ఉండరు. అందరూ ఒకే వయసు వారిగా ఉంటారు. అందరూ అక్షయులు. ఇంతకీ నా అన్న పిల్లిపాల్ ఎక్కడా అని అడిగింది. కొద్దిసేపటి క్రితమే అతడిని శ్రీమతి బ్రాయ్ ఇంటి దగ్గర విడిచి వచ్చాను.
అని చెప్పాడు. అంతటా ఆమె, సరే, నేను బిల్లీ పాల్ కొరకు ఎదురు చూచెదను, నీ వెళ్ళి అమ్మను చూడుము, ఆమె నీ కొరకు మన కొత్త గృహంలో ఎదురు చూచుచుండెను అని పలికినది. ఏమిటి కొత్త గృహమా? బ్రెన్హాంలకు స్థిర నివాసములు అనేవి ఎక్కడివి? మేము సంచార జీవులము కదా అని అన్నాడు. అందుకామె, నాన్న, అదిగో నీ యొక్క కొత్త గృహము అక్కడ ఉన్నది, అమ్మ నీ కొరకు అక్కడ వేచి ఉన్నది అని చెప్పినది. అంతటా అతడు అటువైపుకి చూడగా అందమైన గుట్టలు, వాటి మీద చక్కని భవంతులు, పారే సెలయేరులు, సువాసన పుష్పములు, చక్కని వృక్షములు, అంతటా ప్రకాశమానమైన వెలుగు అతనికి కనబడెను. వాటిని వర్ణించుటకు అతనికి వల్ల కాలేదు. అతడు ఆ వైపుకి నడవనారంభించెను. తన చేతులు పైకెత్తి అందమైన గృహము, అందమైన గృహము అని పాడుచూ ముందుకి కదిలెను. అంతటా అతడు పైకి మెట్లెక్కి వెళ్ళెను. అతని భార్య అతనిని తోడుకొనుటకు ఆ గృహము నుండి బయటకు నడిచి వచ్చెను. ఆమె తెల్లని వస్త్రములు ధరించి ఉండెను. ఆమె తల యొక్క నల్లని వెంట్రుకలు జాలువారి ఉండెను. ఆమెను అతడు అలా చూచినప్పుడు నిశ్చేష్టుడాయెను. అతడు ఆమె ప్రక్కన మోకరించెను. ఆమె ఆప్యాయంగా అతనిని పైకి లేపి, బిల్, నీవెందుకు బాధపడుచున్నావు ప్రియా అని అడిగినది. అతడు, హోప్, నాకేం అర్థం కావటం లేదు, అక్కడ దిగువన ఉన్నది షారోన్ రోజేనా అని అడిగాడు. అవును బిల్, నీవెందుకు చింతించుచున్నావు? ఇక్కడ నేను షారోన్ చాలా సంతోషంగా ఉన్నాము, మా నిమిత్తం నీవు బాధపడవలదు అని చెప్పినది. అది నా వల్ల కావట్లేదు అని అతడు పలికెను. ఆమె అతని భుజముల మీద చేతులుంచి అతని వెన్ను తట్టి, బిల్, మా కొరకు ఇక చింతించనని మాట ఇవ్వు. భూమి మీద ఉన్న వారికంటే మేము ఎంతో శ్రేష్టమైన స్థితిలో ఉన్నాము. భూమి మీద ఉన్న వారికంటే మేము ఎంతో శ్రేష్టమైన స్థితిలో ఉన్నాము. కావున మా నిమిత్తం నీవింకా బాధపడవద్దు అని పలికినది. అంతటా ఆమె అతడిని లోనికి తీసుకుని వెళ్ళినది. అతడు, ప్రియా, బోధించుటను బట్టి స్వస్థతా ప్రార్థనలు చేయుటను బట్టి నేను అంత ఎంతో అలసిపోయాను అని ఆమెతో అన్నాడు. ఆమె ఇక్కడ కూర్చొనుము అని మోరీస్ కుషన్ కుర్చీని చూపెట్టినది. దానిని చూచిన అతడు ఆశ్చర్యపడెను. ఎందుకనగా భూలోకంలో ఉన్నప్పుడు వాయిదాలు చెల్లించినందున తిరిగి వాపసు తీసుకున్న అదే కుర్చీ అక్కడున్నందున ఆశ్చర్యపోయాను. మరి అలాగే అతడు అక్కడ తన ప్రియమైన ఫ్రిడ్జ్ కుక్కను, అలాగే ప్రిన్స్ అని పిలిచే తన గుర్రమును కూడా చూచెను. అంతటా ఆమె, మా నిమిత్తం నీవెంకెన్నడూ బాధపడనని నాకు మాట ఇమ్ము, మా నిమిత్తము నీవు ఇంకెన్నడూ బాధపడనని నాకు మాట ఇమ్ము అని అతని యొద్ద మాట తీసుకునెను. అంతటా ఆ దృశ్యం అదృశ్యమాయెను. ఈ కలను బట్టి అతడెంతగానో ఆదరణ పొందాడు.
నిజంగా చాలా అద్భుతం ప్రియ సహోదరి సహోదరులరా, చాలా అద్భుతమైన విషయాలు దీంట్లో మనం వినటం జరిగింది. నిజంగా ఒక క్రైస్తవుడు ఎంత అదృష్టవంతుడంటే మరి ఈ లోకంలో ఎంతోమందికి లేని గొప్ప ధైర్యము, ఆదరణ, నిరీక్షణ అనేది కేవలం ఒక నిజమైన క్రైస్తవుడికి మాత్రమే అందుబాటులో ఉన్నాయి. నిజంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతాడు అనే విషయాన్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలంటే బైబిల్ మనకి ఎంతో ఆధారమై ఉంది. మన ప్రవక్త గారి ద్వారా మనం అనేక విషయాలు చూడగలిగాం. నిజంగా ఆయన మనకంటే ముందుగా వెళ్ళి పరలోకాన్ని దర్శించి పరదైసులో కొన్ని విషయాలు చూసి వచ్చి అనేకమైన విషయాలు బోధించడానికి ఆయన ఎంతగానో సిద్ధపడ్డాడు. అనేకమైన విషయాలు మనం వినటానికి మనకు ఎంత అదృష్టము మనకు ప్రాప్తించినది. నిజంగా బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది కదా, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు అనే ఈ యొక్క వాక్యము ఇంకా కిందకు చదువుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. నిరీక్షణ అనేది ఒక క్రైస్తవునికి ఇవ్వబడిన గొప్ప వరం. నిజంగా ఆ నిరీక్షణ అనేది మనకి ఉంది కాబట్టి ఈరోజు చనిపోయిన మన వాళ్ళు, మన బంధువులు, మన వారంతా ఏమవుతున్నారు, వారంతా ఎక్కడ వారందరూ ఎక్కడ ఉంటున్నారు అనే విషయాన్ని మనం గమనించడానికి కేవలం బైబిలే ఆధారమై ఉంది. ప్రవక్త ఒక వర్తమానంలో చెప్తున్నాడు, పశ్చిమాన అస్తమించిన సూర్యుడు తూర్పున ఉదయించిన రీతిగానే ఇక్కడ మనం కోల్పోయినదంతా అక్కడ భక్తులందరితో కూడి చూచేదము అనే ఒక విషయాన్ని ప్రవక్త గారు మనకి ఒక మెసేజ్లో చెప్పడం జరిగింది. ఆ నిరీక్షణను బట్టి మనం ఎంతగానో మరి ఆయన స్తుతించుదాం, ఎంతగానో ఆయన ఘనపరుద్దాం. ఎందుకంటే మనము రోజు చనిపోయిన తర్వాత నిరీక్షణ లేని ఇతరుల వలె మనం ఎక్కడికో వెళ్ళట్లేదు కానీ, లేదా ఒక కన్ఫ్యూజ్ అవ్వట్లేదు కానీ, మనము నిరీక్షణ లేని ఇతరుల వలె కన్ఫ్యూజ్ అవ్వట్లేదు కానీ మనము ఒక ధైర్యం కలిగి ఉన్నాం, ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క శరీరంలో ఈ మరణం తర్వాత మనము యుగయుగాలు ఆయనతో జీవించబోతున్నాం అనే ఒక మంచి విషయాన్ని ఈ యొక్క చిన్న దర్శనం ద్వారా, ప్రవక్త ద్వారా మనం తెలుసుకోగలిగాం. అలా ప్రవక్త గారు తన జీవితంలో ఎప్పుడైతే తన భార్య బిడ్డలు చూచాడో అప్పుడు తను ఇంకనూ ధైర్యం పొంది ఇంకెన్నడూ వారి గురించి ఆలోచించలేదు. కానీ అనేక మందికి ఈ యొక్క పరదైసులో ఉన్న విషయాలు, అలాగే నరకంలో ఉన్న విషయాలు కూడా చెప్పి బోధించి అనేక మందిని ఇంకనూ అనేక మందులు ఇంకనూ బలము, విశ్వాసాన్ని పెంచి అనేక మంది రక్షించడానికి ఆయన ఎంతగానో కంకణం కట్టుకుని మరి అనేక మంది కొరకు ఎంతో మరి శ్రమించి కష్టపడి అనేక మంది దేవుని కొరకు నడిపించాడు. ప్రియ సోదరులారా, నిజంగా నిరీక్షణ అనేది మన జీవితంలో ఉంటే, మనం నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే మనము కూడా ఒక దినాన మరి ఆయన యొక్క వాక్యాన్ని వెంబడిస్తూ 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 చివరికి మనం ఈ లోక ప్రయాణం విడిచిన తర్వాత ఆయనతో యుగయుగాలు యుగయుగాలు నిత్యత్వం ఆయనతో ఉండబోతున్నాం. అలాంటి కృప దేవుడు ఎల్లప్పుడూ మనకు ఉంచునుగాక. ఎల్లప్పుడూ ఆయన వాక్యాన్ని మనం స్థిరంగా అనుసరించి స్థిరంగా జీవించి ఎత్తబాటు వరకు స్థిరంగా ఉందాం. ఎత్తబాటులో మనం కూడా పాలుభాగస్తులం అవుదాం. God bless you all. మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.